ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇదేంటి తోట చూపిస్తున్నానని ఆలోచిస్తున్నారా? మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి. అక్కడైతే మాత్రం ఒక 3 ఎకరాలు 4 ఎకరాల్లో అయితే ఇలా కొనుక్కొని పండిస్తున్నారు. ఆ పక్క వంకాయలు, ఆ పక్క ఏమో బీరకాయ పాదులు పెట్టారు. వాళ్ళైతే మాత్రం బీరకాయ పాదు ఎక్కడానికి అయితే మాత్రం పందిరి అది వేసారు, చూసారు కదండి. ఇంకా వంకాయలు అయితే మాత్రం ఒక చెట్టు అయితే ఒక చెట్టుకే ఒక 4 6 కాదండి, 10 వంకాయలు అయితే ఉన్నాయి, మినిమం 10. ఇంకా చిన్న చిన్న కూడా ఉన్నాయి, పెద్ద అవుతే టైం పడుతుంది. ఇంకా ఇటుపక్క చూసారు కదండి, చూస్తున్నారా, మధ్యలో రోడ్డులాగా వేశారు. అక్కడేమో ఇల్లు అది కట్టుకున్నారు వాళ్ళు ఉండడానికి, అంటే ఒక వాచ్మెన్ ఉండడానికి అనమాట. ఇంకా కూలి పని వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు. మమ్మల్ని అయితే ఎందుకు వచ్చారని అడుగుతున్నారు. మేమైతే ఇలా చూడడానికి వచ్చామని చెప్పాము. ఇంకా అయితే చూసారు కదండి ఇటుపక్క వంకాయ, ఇంకా ముందుకు వెళ్తే ఇంకా బొప్పాయి కూడా వేశారు వాళ్ళైతే మాత్రం. ఇంకా అవి అయితే నేను తీయలేదు కానీ మీకు చూపించడానికి అనేసి ఇలా అయితే మాత్రం. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే పల్లెటూర్ల సైడ్ అయితే ఇలాగా కొనుక్కొని సైట్లు కొనుక్కొని వాళ్ళు ఇక్కడ పంట పండించుకొని సిటీలో ఆర్గానిక్గా అమ్ముతున్నారు కదా. వీళ్ళైతే మాత్రం మందులు అయితే వేయకుండా పండిస్తున్నారండి. చూసారు కదా, మధ్యలో అయితే అరటి చెట్లు కూడా వేసుకున్నారు వాళ్ళైతే.
చెట్లు వేసిన తర్వాత ఇటుపక్క ఏమో వంకాయ పాదులు వంకాయ చెట్లు చూశానండి. వంకాయ చెట్లు ఏంటంటే రోజుకి ఒకసారి వేస్తారంట. అది కూడా హెల్దీగా ఉన్నాయి పర్వాలేదు అనేసి అనుకుంటే మాత్రం 2 రోజుల తర్వాత వాటర్ వేస్తారంట. భూమి మీద కదండి బాగా ఉంటాయి, ఎందుకంటే భూమిలో కొంచెం చెమ్మగా ఉంటుంది కాబట్టి ఆ చెమ్మ వంకాయ చెట్లైనా ఏ చెట్టు అయినా సరే పీల్చుకోగలదు. కుండీల్లో అయితే మాత్రం మొక్క ఆరిపోతుంది కాబట్టి వేర్లకి ఇంకా నీళ్ళు వేయాల్సి వస్తుంది. నేనైతే మాత్రం ఇంకా అందులో కొన్ని ఫొటోస్ తీసుకొని తర్వాత వచ్చేసాను. తర్వాత అయితే ఇది చూసారు కదండి, మా చెల్లి వాళ్ళు మా వదిన వాళ్ళు అయితే అక్కడ ఫొటోస్ షూట్ చేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఇదంతా అయితే మాత్రం వంకాయ తోట అండి. అటుపక్క అయితే ఇంకా బొప్పాయి ఉంది, చూసారు కదండి. ఇప్పుడైతే వంకాయ చూపిస్తాను చూడండి, ఎంత అంటే అంత బాగుంది కదండి వంకాయ అయితే మాత్రం. చూసారా, ఒక్క పుచ్చు కూడా లేదు, చూపిస్తున్నాను కదండి. ఇది ఆర్గానిక్ అండి, ఆర్గానిక్గా పండించింది అయితే ఇలాగా పండిస్తారంట వాళ్ళైతే మాత్రం, ఏ మందులు అవి వేయకుండానా నాకైతే వాళ్ళే చెప్పారు. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.